మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Siddipet. అమ్మలో సగమై, నాన్నలో సగమై, అన్నీ తానై ఎల్లవేళలా చెల్లికి అక్కకి రక్షగా ఉంటూ కాపాడే అన్నలకి మనకు ఎంతో ప్రేమగా మనం రాఖీ కడతాం. మరి ఇక్కడ సిద్దిపేటలో సౌత్ ఇండియాలోనే mega rakhi centre Shri Vijayalakshmi Rakhi centre ఉందండి. ఈరోజు నేను మీకు ఆ రాఖీ సెంటర్లో ఉన్న డిఫరెంట్ స్టైల్స్ ని పరిచయం చేయబోతున్నాను. ఎక్కడ అనుకుంటున్నారా? సిద్దిపేటలో గణేష్ నగర్ లో హనుమాన్ టెంపుల్ కి ఎదురుగా గల్లీలో ఫస్ట్ రాగానే ఫస్ట్ బిల్డింగ్ అండి. కంప్లీట్ గా ఇక్కడ 3 ఫ్లోర్లలో కంప్లీట్ గా రాఖీలే ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, 15,000 ప్లస్ల వెరైటీలు ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, అక్కడ ఎటువంటి రాఖీలు ఉన్నాయి, ఎన్ని డిఫరెంట్ స్టైల్స్ లో ఉన్నాయి, అవన్నీ కూడా చూద్దాం రండి. హనుమాన్ టెంపుల్ నుండి జస్ట్ 2 అడుగుల అలా ముందుకేగానే శ్రీ విజయలక్ష్మి రాఖీ సెంటర్ అని బోర్డు అయితే మనకు కనిపిస్తుంది. ఆ బోర్డు చూడగానే వెంటనే మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. నాతో పాటు మీరు కూడా రండి. బోర్డు అయితే చూసాము, లోపలికి కూడా వచ్చాము. మరి లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళి రాఖీలు అన్ని కూడా చూద్దాం రండి. థర్డ్ ఫ్లోర్కి వచ్చాము. ఈ థర్డ్ ఫ్లోర్ లో ఉన్న రాఖీలు అన్ని కూడా కంప్లీట్ మనకి ఇక్కడే ఉంది కలెక్షన్ అంతా. ఇదే శ్రీ విజయలక్ష్మి రాఖీ సెంటర్. మరి ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం రండి. లోపల అడుగు పెట్టగానే కలర్ఫుల్ గా కనిపిస్తుంది షోరూమ్ అంతా కూడా. నిజంగా నాకైతే ఎప్పుడెప్పుడు చూద్దామా ఇవన్నీ అని ఉంది. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ఇందాక నుంచి చాలా వెరైటీస్ ఇక్కడ ఉన్నాయని చెప్పాను కదా. మరి లోపలికి రాగానే నేనైతే చాలా అట్రాక్ట్ అయిపోయాను. ప్రతి అన్న కూడా చెల్లి కానీ అక్క కానీ రాఖీ కట్టగానే ఏం కోరుకుంటారు? నా అక్క నా చెల్లి నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా ఉండాలని కోరుకుంటారు కదా. మరి అందుకు గుర్తుగా ఈ తాళి రాఖీ అండ్ కలశం ఎంత ముద్దుగా ఉన్నాయండి ఇవి చూడడానికి. ఒక స్త్రీకి ఇంతకంటే కావాల్సింది ఇంకేముంటుంది అనే దానికి గుర్తుగా ఇక్కడ రాఖీతో పాటు ఈ సింబల్స్ తాళి అండ్ కలశం. ఇవే కాదు, వీటితో పాటు చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మన చోటా బ్రదర్స్ చిట్టి చిట్టి రాఖీలు, వాడు ఎప్పుడు కూడా గోల చేస్తుంటాడు, ఎప్పుడు ఒకే రాఖీయా అని గోల చేస్తుంటారు కదా. మరి అట్లాంటి వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి చోటా బ్రదర్స్ కోసం డిఫరెంట్ స్టైల్స్ లో కిడ్స్ స్పెషల్లో ఈ రాఖీలు అన్నీ ఉన్నాయి. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్ నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇందులో ఉన్న డిఫరెంట్ స్టైల్స్ అన్నీ చూపిస్తాను. ఇంకా ఇందులో భాగంగా ఆధ్యాత్మిక చింతనతో తయారు చేయబడ్డ మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువుటద్దంగా భావించి భగవద్గీత రాఖీ. నిజంగా చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయండి.
ఒక చెల్లి రాఖీ కట్టిన తర్వాత తన అన్నయ్య బాగుండాలి అని కోరుకోవడానికి ఈ భగవద్గీత ఎల్లవెల్లలా మనకు తోడుంటుంది. Couple rakhi key chains return gift కింద ఇవ్వడానికి కపుల్ రాఖీ. ఈ మధ్య ఈ సింబల్స్ మనం చాలా సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా కూడా చూస్తుంటాము. అండ్ రాఖీలో కూడా ఇది ఒక special Bigg Boss symbol. Rakhi కట్టిన తర్వాత రిటర్న్ గిఫ్ట్ కింద ఇవ్వడానికి కూడా చూడండి ఇక్కడ కూలింగ్ గ్లాసెస్ అవ్వచ్చు, ఇంకా ఇది ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. డిఫరెంట్ గా కొత్త కాన్సెప్ట్ లాగా ఉన్నాయి ఇక్కడ రాఖీలు అన్ని కూడా. ప్రతి ఒక్క రాఖీ ఒక స్పెషల్ లాగా ఉంది. ఇంకా మన బ్రదర్స్ కి ఇంకా బాగుండాలి, ఎప్పుడు వాళ్ళు చేతికి ధరించే ఉండాలి అనుకొని కోరుకొని కట్టుకుంటే గనక డివోషనల్ థీమ్ తో ఏర్పాటు చేయబడ్డ రాఖీ. ఇక్కడ మన గద లేకపోతే ఓం నమ శివాయ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఇక్కడ రాఖీస్ ఉన్నాయి. ఇవి ఇంకా ఎప్పుడు కూడా వాళ్ళ చేతికి ధరించే ఉండే విధంగా కూడా ఉన్నాయి రాఖీస్. ఇప్పుడు మార్కెట్ లో ట్రెండింగ్ ఐటమ్ ఏదైనా ఉందంటే మీనాకారి పెయింటింగ్. ఆ థీమ్ తో కూడా రాఖీ తయారు చేయబడింది. ఈ మధ్య అమ్మాయిలందరూ కూడా రోజ్ గోల్డ్ అని చెప్పి జ్యువెలరీలో చాలా యూజ్ చేస్తున్నారు. అండ్ రాఖీ కూడా రోజ్ గోల్డ్ లో ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క స్పెషల్ రాఖీ ఉంది. అసలతో ఇంత బాగా రాఖీ తయారు చేయడం అనేది ఇంకెక్కడైనా దొరుకుతాయా అసలు ఇటువంటి స్పెషల్స్? రాఖీస్ అనగానే మనము ఒకే థ్రెడ్ చూస్తుంటాం జనరల్ గా, కామన్ గా, కానీ డిఫరెంట్ స్టైల్స్ లో అన్ని రంగుల కలబోతగా ఇక్కడ రాఖీలు ఉన్నాయి. ఎవిల్ I రాఖీలో కూడా డిఫరెంట్ కలర్స్ అండ్ ఆ ఐలో కూడా ఎంత డిఫరెంట్ గా ఉంది చూడండి. I symbol కూడా చాలా అందంగా తయారు చేశారు ఈ రాఖీ. అండ్ ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటో తెలుసా, చాలా వెరైటీస్ ఉంటాయి. అందులో ఇంకొక వెరైటీ ఏంటి అంటే కస్టమర్స్ అందరికీ అందుబాటులో, ఎవరైనా సరే ఏ స్థాయి వాళ్ళైనా సరే కొనుక్కునే విధంగా చాలా తక్కువ రేట్లో అందరికీ అందుబాటులో ఉంటాయి. మరి ఇక్కడ కలెక్షన్ అంతా కూడా ఏ విధంగా మేకింగ్ చేస్తున్నారు అన్ని విషయాలు ఈ ఓనర్ తో మాట్లాడదాం. మణిదీప్ గారు మనతో పాటు ఉన్నారు. హలో మణిదీప్ గారు, ఇక్కడ కలెక్షన్ అంతా ఏ విధంగా ఉంది, వాటి ప్రైజెస్ లో డిఫరెన్సెస్ ఎలా ఉన్నాయి?
అండి. పేరు చీకోటి మణిదీప్, శ్రీ విజయలక్ష్మి రాఖీ సెంటర్ అండి. ఇది మన అడ్రస్ వచ్చేసి గణేష్ నగర్ హనుమాన్ టెంపుల్కి ఎదురుగా చీకోటి మార్వెల్ అనే బిల్డింగ్ లో ఉంటుంది. మనం గత సంవత్సరం 10,000 రకాలతోని మెయింటైన్ చేసాము. ఈసారి 15,000 వెరైటీస్ తోని మనం వెరైటీస్ తీసుకురావడం జరిగింది. 2 ఫ్లోర్లో మనము 10,000 SFTలో ప్రతి ఒక్క సెక్షన్ క్లియర్ డీటెయిల్ గా మనం అమర్చడం జరిగింది. దాని తర్వాత మన దగ్గర 15,000 ప్లస్ రకాల రాఖీలు ఉన్నాయి. మనము ఎవ్రీ ఇయర్ నార్మల్ రాఖీసే కాకుండా కాన్సెప్చువల్ రాఖీస్ ఎవ్రీ ఇయర్ కొత్త కొత్త డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రాఖీస్ తోని మనము ముందుకు రావడం జరిగింది. నేను మీకు ఈ రోజు కొన్ని రకాల రాఖీలు చూపించగలుగుతాను. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ ఒక్క తెలంగాణ ఆంధ్రప్రదేశే కాకుండా మనం 6 రాష్ట్రాల ప్రజల టేస్ట్ కి సరిపడా రాఖీల ప్యాకింగ్ మనం తయారు చేయడం జరుగుతుంది. గత 39 సంవత్సరాలుగా మనం ఈ రాఖీ అనుభవంలో ఉన్నాము. మనకి మన కస్టమర్స్ కి తగినట్టు అంటే ఏ ఏరియాలో ఏ రాఖీ పోతుందని మనం దానికి సరిపడా రాఖీలు తయారు చేయడం జరుగుతుంది. మీకు నేను మేకింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఈ రోజు మనము లీస్ట్ నుంచి హై రేంజ్ వరకు చూద్దామండి. మన దగ్గర 10 పైసల రాఖీ నుండి 2800 రూపాయల గోల్డ్ రాఖీ వరకు కూడా మన దగ్గర వెరైటీస్ ఉన్నాయి. 1 రూపీ నుంచి 5 రూపీస్ వరకు ఈచ్ రేంజ్ లో 100 వెరైటీస్ ఉంటాయి. 5 రూపీస్ దాటితే ఈచ్ రేంజ్ లో 200 వెరైటీస్. మీకు నార్మల్ రెడ్ కలర్ థ్రెడ్ అనే కాకుండా మన దగ్గర టోటల్ మల్టిపుల్ కలర్స్ థ్రెడ్స్ ఉంటాయి. నీకు మన దగ్గర రాఖీస్నే కాకుండా ఎంటీ బాక్సెస్ కూడా ఒక 50 టైప్స్ ఆఫ్ ఎంటీ బాక్సెస్ ఉంటాయి. నేను మీకు ఇవన్నీ చూపిస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ లూజ్ డోరీ సెక్షన్ లో ఉన్నామన్న. ఇది మనకి 8 రూపీస్ అన్న, 8 రూపీస్. దాని తర్వాత మనం చూసినట్టయితే అన్న 10 రూపీస్ రేంజ్ లో నేను ఓన్లీ మీకు కొన్ని వెరైటీస్ మాత్రమే చూపిస్తున్నా. వ్యూవర్స్ కి కూడా నేను తెలియడం ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ 1 మంత్ అవుతుంది సేల్ స్టార్ట్ అయ్యి. మీరు ఎంత ముందు వస్తే అన్ని రేంజెస్ దొరుకుతాయి. సో మీరు అనుకున్న బడ్జెట్ లో మీకు కావాల్సినంత రేంజ్ దొరుకుతుంది. ఇలా చూడొచ్చు, మనకి 10 రూపీస్ చాలా నీట్ వర్క్, మనం ఎక్స్పీరియన్స్ స్టాఫ్ తోనే డిజైన్ చెప్పడం జరుగుతుంది. 10 రూపీస్ అన్న, ఓన్లీ 10 రూపీస్ అంటే మనకి 80 పైసలు పడుతుంది. దాని తర్వాత వచ్చేసి 11 రూపీస్ సెక్షన్. మీరు చూసినట్టయితే 11 రూపీస్ కి డజన్ అంటే 12 పీస్. మనకు చూసినట్టయితే ఇట్లా మల్టీ కలర్ థ్రెడ్ కావచ్చు, ఇలా లాంగ్ మోతీ కావచ్చు. మరి ఇంత పెద్ద థ్రెడ్ 11 రూపీస్ అనేది అంటే ఇంపాసిబుల్ అన్న. మనము 12 నెలల ముందు రాఖీ ఎక్కడైతే తయారవుతుందో వీవర్స్ దగ్గరికి వెళ్ళి మనం ముందు తీసుకురావడం వల్ల మనం ఇంత తక్కువ ప్రైజెస్ కస్టమర్స్కి ఇవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, ఇంత పెద్ద రాఖీస్ 15 రూపీస్ 20 రూపీస్ లో మనం కస్టమర్స్ కి అందించడం జరుగుతుంది. దాని తర్వాత మనకి 20 రూపీస్ డజన్ అన్న, 20 రూపీస్. కస్టమర్ మనం దీనికి రాఖీ వ్యాపారం తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా 5 రూపీస్ కూడా అమ్ముకున్నా మనకి 100% లాభం వస్తుంది, 1:1 లాభం వస్తుంది. దాని తర్వాత మనం నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం.
సో డిజైన్స్ విషయంలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. మరి మణిదీప్ గారిని అడుగుదాం. మణిదీప్ గారు, డిజైన్ విషయంలో కూడా అందరినీ ఏ ఏజ్ వాళ్ళనైనా అట్రాక్ట్ చేసే విధంగా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి?
మన దగ్గర ఓవర్ 15,000 ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. అందులో మనకి వచ్చేసి ఏడి స్టోన్ కావచ్చు, మీనాకారి పెయింటింగ్ కావచ్చు, సెట్టింగ్ స్టోన్ కావచ్చు, antique model, rose gold rakhi, temple jewellery, మనకి మళ్ళీ కిడ్స్ లో లైటింగ్ రాఖీ, డోరెమన్ రాఖీ, చోటా భీమ్ రాఖీ, జోధ్పూర్ జరీ రాఖీ, బరోడా అల్లకం రాఖీ, చాలా వెరైటీస్ ఉన్నాయండి. మేము కొత్త కొత్త కాన్సెప్ట్స్ తోని మీకు కొత్త కొత్త ప్యాకింగ్ తోని మీకు నేను చూపిస్తాను. చూడండి, మేము ఏదైనా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఓన్లీ 39 రూపీస్ కి అమెజాన్ లో 399, 499 అలా అమ్ముతున్నారు. మనం దీన్ని ఓన్లీ 39 రూపీస్. ఇందులో కూడా మన దగ్గర ఓవర్ 50+ మోడల్స్ ఉన్నాయి. ఇందులో సిల్వర్ కావచ్చు, యాంటిక్ కావచ్చు, గోల్డ్ కోటింగ్ కావచ్చు, ఇంకా చాలా మోడల్స్. దీనిపైన మహాకాళని, నమశివాయ అని. ఇది రాఖీ ఒకటే రోజు ధరించడం కాకుండా సాఫ్ట్వేర్ వాళ్ళైనా పిల్లలైనా ఒక 1 మంత్ లేకపోతే పార్టీ వైజ్ అయినా అకేషనల్ వైజ్ అయినా దీన్ని ధరించడం జరుగుతుంది. యూనిక్ ఐటమ్ అండి ఇది. అమెరికన్ రాఖీ, ఏడీ రాఖీ, క్లియర్ గా చూడొచ్చు. ఏడీ రాఖీ స్పిన్నర్. ఇది అబ్రాడ్కి పంపించే వాళ్ళైనా సార్ మాకు మంచి ప్రీమియం రాఖీ ఉండాలి, పీసెస్ డ్యామేజ్ కావద్దు అని ఉద్దేశంతో మనం ఈ ఇయర్ కొత్తగా తీసుకోవడం జరిగింది.
ఒక కస్టమర్ ఏ విధంగా అయితే రాఖీ తనకు కావాలని కోరుకుంటారో అదే విధంగా ఇక్కడ మేకింగ్ ప్రాసెస్ కూడా జరుగుతుంది. మణిదీప్ గారు, కస్టమర్ కోరుకున్న విధంగా ఇక్కడ ఒక రాఖీ మేకింగ్ అవుతుంది. అదే విధంగా ఆన్లైన్ లో కూడా వాళ్ళకి అందుబాటులో ఉంటున్నారు. ఇదంతా ఎలా సాధ్యం అవుతుంది?
100% అండి. మనకి కస్టమర్ అనేది ఈ 3 మంత్స్ నుంచే కాదండి, జనవరి ఫిబ్రవరి నుంచి ఫ్లోటింగ్ మనకి కస్టమర్ ఫ్లోటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే ఇది కస్టమర్ మన 15 డేస్ బ్యాక్ మనకి బల్లార్ష కస్టమర్ ఆర్డర్ ఇచ్చారు. న్యాచురల్ రాఖీ ఉండాలన్నా మా సైడ్ న్యాచురల్ రాఖీస్ బాగా నడుస్తున్నాయండి. వాళ్ళ కోరిక మేరకి వాళ్ళు ఆర్డర్ ఇచ్చింది 5000 పీసెస్. మనం చూసినట్టయితే ఇవన్నీ మనం దగ్గరుండి ఎక్స్పీరియన్స్ స్టాఫ్ తోని కస్టమర్ టేస్ట్ తగ్గట్టు తయారు చేయడం జరిగింది. అలా కాకుండా ఇక్కడికి రాలేని వాళ్ళు వాట్సాప్ కాలింగ్ సర్వీస్ కూడా ఉంది. రిటైల్ వాళ్ళకి మాత్రము ఎస్విఎల్ రాఖీ అనే వెబ్సైట్ ఉందండి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ first retail website, all over India free delivery అండి. మనకి రాఖీ హోల్సేల్ వాళ్ళకి అంటే షాప్ పర్పస్ అయినా, సూపర్ స్టాకిస్ట్ అయినా, డీలర్స్ అయినా వాళ్ళు మినిమం 5000 రూపీస్ తీసుకుంటే వాళ్ళకి మనం వాట్సాప్ ద్వారా మనం వీడియో కాల్ చేయడం జరుగుతుంది. లేదంటే మనము పీడిఎఫ్స్ కూడా పంపించడం జరుగుతుంది. ఇంకొందరికి ఏంటంటే సార్ మాకు అంత టైం లేదు సార్ అని అన్నారు అనుకోండి, మన దగ్గర సీల్ కాటన్స్ ఉంటాయి. నేను మీకు వీడియో ఎండింగ్ లో కూడా చూపిస్తా. కాటన్ సీల్ కాటన్స్ వచ్చేసి 15,000 నుంచి 60,000 వరకు వెరైటీస్ ఉన్నాయి. అందులో ఈచ్ కాటన్ లో 100 to 150 varieties, each design 3 boxes ఉంటాయి. మనం కస్టమర్ కి కంపెనీ బిల్లు చూపించి దానిపైన మనం 10% ఎక్స్పెండిచర్ తీసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఈ మధ్యలో తాబేలు ధరిస్తే చాలా మంచిది జరుగుతుంది అని అంటున్నారు. సో మనము తాబేలు కూడా కాన్సెప్ట్ తీసుకొచ్చాం, చూడొచ్చు. ఇవన్నీ 12 రూపీస్ నుండి స్టార్ట్ మన దగ్గర. దాని తర్వాత మనం చూసినట్టయితే రాఖీ విత్ కుంకుమ అక్షంతలు, దీన్ని తాళీ సెట్ అంటారు. ఇందులో కూడా మన దగ్గర ఓవర్ 50+ వెరైటీస్ ఉన్నాయి.
కేవలం సిద్దిపేట పట్టణంలో, తెలంగాణ ప్రాంతంలోనే కాదు, వివిధ రాష్ట్రాలకి కూడా రాఖీలు సప్లై చేస్తున్నారు. మన్దీప్ గారు, వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలని కూడా అట్రాక్ట్ చేసే విధంగా వాళ్ళ కల్చర్ కి తగ్గట్టుగా కూడా మీరు రాఖీలు పంపిస్తుంటారు. ఏ విధంగా సాధ్యం అవుతుంది ఇదంతా?
అంటే మనకి ఇప్పుడు కాదండి, ఇందులో మనం 39 సంవత్సరాల అనుభవంతో ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఎలాంటి రాఖీలు కావాలో అని చెప్పి మనం కస్టమర్ టేస్ట్ తెలుసుకొని వాళ్ళకి సంబంధించి ఇప్పుడు మహారాష్ట్రలో కావచ్చు, మనం చూసినట్టయితే అంటే మీకు కొన్ని చూపిస్తున్నాను. ఇప్పుడు మహారాష్ట్ర కల్చర్ ఉందండి, దానికి వాళ్ళు లుంబా రాఖీస్ యూజ్ చేస్తారు. గుజరాతీ కల్చర్ వాళ్ళు ఇలా కపుల్ రాఖీ, భయ్యా బాబీ రాఖీ, దీన్ని మనము ఇంకా లుంబ రాఖీ అని పిలుస్తాము. ఇలాంటి వాటిలో కూడా మనకి మోడల్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి రాలేని వాళ్ళకి మనము వాట్సాప్ వీడియో కాలింగ్ సర్వీస్ కూడా ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మనం వాట్సాప్ వీడియో కాల్ ద్వారా కూడా మనం వాళ్ళకి సేవలు అందిస్తున్నాము. చాలా మంది ఇక్కడ రాలేని వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఎలా వస్తుందో అని కొంచెం కన్ఫ్యూజన్ లో ఉంటారు. వాళ్ళకి మనము ఎంత దూరమైనా బాంబే కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒడిశా కావచ్చు, కటక్ కావచ్చు, వాళ్ళకి మనం కాటన్ ప్యాక్ చేసిన తర్వాత వాళ్ళకి రెయిన్ కోట్ కవర్ వేసి పంపించడం జరుగుతుంది. విత్ ఇన్ the state అయితే 1 to 2 days లో ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతుందండి. అవుట్ ఆఫ్ స్టేట్ అంటే I mean వేరే స్టేట్స్ కంటే మనము చూసినట్టయితే ఒక 3-4 డేస్ నవత ట్రాన్స్పోర్ట్ కావచ్చు, విఆర్ఎల్ కావచ్చు, ఎస్ఆర్ఎంటీ కావచ్చు, 3-4 డేస్ లో మనం వాళ్ళకి డెలివరీ ఇస్తున్నాము. పోయినసారి ఎస్విఎల్ రాఖీ వెబ్సైట్ ద్వారా మనం 20 దేశాలకి మన ఎస్విఎల్ రాఖీ అందించడం జరిగింది. మనకి ఆ ఆధార అభిమానంతో ఈ ఇయర్ ఇంకొన్ని వెరైటీస్ కూడా మనము తీసుకురావడం జరిగింది.
ఇప్పుడు దాకా కూడా మనం చూసాము డిఫరెంట్ స్టేట్స్ కి పంపించే విధంగా కూడా ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఏ విధంగా వాళ్ళు కస్టమర్స్ మనల్ని అప్రోచ్ అవ్వాలి కూడా వివరించారు. మణిదీప్ గారు ఒక్కసారి మరి ఆ వెరైటీస్ మా కోసం చూపిస్తారా?
చూస్తూనే ఉండే మనము ఇది ఆధ్యాత్మిక చింతనతోని మనము rakhi with Bhagavad Gita, rakhi with Bhagavad Gita concept కూడా మనం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం లాస్ట్ 1 మంత్ గా సేల్ స్టార్ట్ అయిందండి. దీని గురించి చాలా అంటే చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. మనం దాని తర్వాత చూసినట్టయితే ఇది మనం చూడవచ్చు, దీన్ని గుజరాతీ జుమ్కీ రాఖీస్ అంటారు. గుజరాతీ వాళ్ళు, ఒడిషా వాళ్ళు దీన్ని చాలా ఇష్టపడతారు. సో వాళ్ళ కోరిక మేరకు మనము ఇట్లాంటి రాఖీస్ కూడా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు మనకి నార్త్ లో సిల్వర్ ఐటమ్ బాగా పోతుంది. సో వాళ్ళ స్టైల్ గురించి మనము ఓన్లీ 5 రూపీస్ నుంచే సిల్వర్ రాఖీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్, 5 రూపాయలకి సిల్వర్ రాఖీ ఎవరైనా ఇస్తే ఫ్రీ అండి. ఇందులో కూడా మనకి ఓవర్ 100 మోడల్స్ ఉన్నాయి. ఇది సిల్వర్ రాఖీ అని అంటారు. మనం చూడొచ్చు, ఇందులో కూడా different colour options, only 5 rupees అండి. ఇలా 5 రూపీస్ నుండి స్టార్ట్. దాని తర్వాత ఇప్పుడు మేడం మీరు అడిగినట్టు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఏరియా అవుతుంది. మన దగ్గర ఏమో సింపుల్ కాన్సెప్ట్ పెండల్ రాఖీ. మనకి ఆంధ్రప్రదేశ్ లో చూసినట్టయితే వాళ్ళకి రాఖీ పెద్దగా ఉండాలి, రేట్ తక్కువ ఉండాలి అని చెప్పి వాళ్ళ కోరిక మనకి మనము డబుల్ లైన్ రాఖీ అని అంటారు దీన్ని. డబుల్ లైన్ రాఖీ మనకి ఓన్లీ 140 రూపీస్ బాక్స్. మీరు చూసినట్టయితే 140 రూపీస్ బాక్స్ ఈ హార్డ్లీ 20 రూపీస్ పడుతుంది మనకి. ఇది బయట హైదరాబాద్ లో ఇట ఖాళీ ఎంటీ బాక్సే 100 రూపీస్ అమ్ముతున్నారు. మనం 140 రూపీస్ కి డబుల్ లైన్ రాఖీ అమ్ముతున్నాము. Only 15 rupees piece with box. చూడొచ్చు, ఇది 100 రూపీస్ బాక్స్, ఇది 110 రూపీస్ బాక్స్ శివలింగంది. ఈ యాంటిక్ పెండల్ ఏమో 110 రూపీస్ బాక్స్. దాని తర్వాత లాస్ట్ 3 ఇయర్స్ నుంచి వాచ్ బాక్స్ బాగా ఫేమస్ అయింది. నేను చూపిస్తాను. వాచ్ బాక్స్ మోడల్లో మనకి మీనాకారి కావచ్చు, వాచ్ బాక్స్ లో యాంటిక్ కావచ్చు, వాచ్ బాక్స్ లో టెంపుల్ జ్యువెలరీ కావచ్చు. చూడొచ్చు, మన దగ్గర 340 రూపీస్ కి డజన్.
మణిదీప్ గారు, ఇంత కలెక్షన్ ఉంది, ఇంత మల్టిపుల్ చాయిసెస్ ఉన్నాయి ఇక్కడ కాబట్టి కొంతమంది కస్టమర్స్కి ఒక చిన్న డౌట్ ఉంటుంది, అంటే రీసేల్ చేసుకునే వాళ్ళకే అవైలబుల్ ఏమో ఇక్కడ అని అనుకుంటారు. నిజంగా అది నిజమా లేకపోతే ఎవరైనా కొనుక్కోవచ్చు?
లేదండి, మన స్టోర్ కి విజిట్ అయితే రిటైల్ అయినా హోల్సేల్ అయినా మనం ఇవ్వడం జరుగుతుంది. రిటైల్ వాళ్ళు ఆన్లైన్ లో తీసుకోవాలంటే ఎస్విఎల్ రాఖీ వెబ్సైట్ ద్వారా వాళ్ళు లాగిన్ కావచ్చు. హోల్సేల్ వాళ్ళకి మనము పీడిఎఫ్స్ మనకి కాల్ చేసినా మీకు డిస్ప్లేలో నెంబర్స్ ఉంటాయి, వాళ్ళకి పీడిఎఫ్స్ పంపించడం జరుగుతుంది. లేకపోతే వాళ్ళకి వీడియో కాల్ సర్వీస్ ఉంది, వాళ్ళు దాని ద్వారా మనకి హోల్సేల్ రిటైల్ కూడా స్టోర్ కి విజిట్ చేయొచ్చు, లేకపోతే ఎస్విఎల్ రాఖీ ఆన్లైన్ వెబ్సైట్ కూడా తీసుకోవచ్చు. దాని తర్వాత ఈసారి మనం చూసినట్టయితే ఈ ఇయర్ మన ఓన్ బ్రాండింగ్ కూడా తెచ్చామండి, విజయలక్ష్మి రాఖీ అని. దాని తర్వాత మనం చూసినట్టయితే మన దగ్గర ఈ లూజ్ డోరీలో 2000+ వెరైటీస్ ఉన్నాయన్న. మన దగ్గర 2000+ వెరైటీస్ మీరు చూసినట్టయితే ఈ సెట్టింగ్ స్టోన్ బయట 100 రూపీస్ 200 రూపీస్ అమ్ముతున్నారు. మన దగ్గర ఓన్లీ 35 రూపీస్. ఇది చూసినట్టయితే ఓన్లీ 12 రూపీస్, మోతీ వర్క్, ఫుల్ మోతీ వర్క్ ఓన్లీ 12 రూపీస్. ఇవన్నీ మోడల్సే. నేను వ్యూవర్స్కి ఏం చెప్తున్నా అంటే మీరు ఎంత త్వరగా వస్తే అంత రేంజ్ దొరుకుతుంది. సో మన దగ్గర లూజ్ డోరీలో 2000+ మోడల్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇది 12 piece 12 dozen section, 6 dozen section ఉంది. ఇందులో కూడా మన దగ్గర 500+ వెరైటీస్ ఉన్నాయి. దానిలో కొన్ని మోడల్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఇందులో 80 పైస్ నుండి మన దగ్గర స్టార్ట్ ఉందండి.
ఇప్పుడైతే మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడ కూడా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాకింగ్ కూడా ఉంది. మణిదీప్ గారు, ఇక్కడ వెరైటీస్ ఎలా ఉన్నాయి?
మేము ఇంతకుముందు చెప్పినట్టుగానే రాఖీస్ అనగానే నార్మల్ రాఖీస్ కాకుండా చాలా కాన్సెప్చువల్ రాఖీస్ ఉన్నట్టే ఉన్నాయి మన దగ్గర. చూడొచ్చు, ఇప్పటివరకు మీరు ఎవరు కూడా ఇక్కడ చూసుండరు. హ్యాండ్ బ్యాగ్ రాఖీ మన దగ్గర ఇందులో 25-30 రూపీస్ నుండి స్టార్ట్. మీరు చూడొచ్చు, చాలా నీట్ ప్యాకింగ్, డీసెంట్ ప్యాకింగ్, కొత్త ఐడియా. చూడొచ్చు ఎంత మంచి ఐటమ్ అంటే చూడొచ్చు మీరు. ఇట్లా హ్యాండ్ బ్యాగ్ లో మీనాకారి పెయింటింగ్ కావచ్చు, యాంటిక్ కావచ్చు, సెట్టింగ్ స్టోన్ కావచ్చు, ఏడి కావచ్చు, చాలా ప్రీమియం రాఖీస్ పెట్టడం జరుగుతుంది. దాని తర్వాత మనము కాజు కట్లీ ప్యాకింగ్ మీరు చూసినట్టయితే కాజు కట్లీ ప్యాకింగ్ కూడా మనం ఈసారి చేయడం జరిగింది. దాని తర్వాత మనకి గోల్డ్ రాఖీ అంటే గోల్డ్ కాన్సెప్ట్ రాఖీ ఇందులో ఈ ప్యాకింగ్ లో మనం చేయడం జరిగింది. దాని తర్వాత మనకి ఇది సర్టిఫికేట్ అన్న, ఈ సర్టిఫికేట్ చూడొచ్చు, ఇది చూడొచ్చు అండి. ఇది చాలా స్టైలిష్ రాఖీ, ఎంత నీట్ ప్యాకింగ్ ఉందో చూడొచ్చు మనం. ఇది దీనిలో 3 సెక్షన్స్ మనం అమర్చి ఈచ్ సెక్షన్ లో 4 రాఖీస్. ఇది రిటైల్ వాళ్ళకైనా హోల్సేల్ వాళ్ళకైనా చాలా సుపీరియర్ ప్యాకింగ్ ఇది. మనం దాని తర్వాత ట్రెండ్ కి తగ్గట్టు మనం కూడా రాఖీస్ తయారు చేయడం జరుగుతుంది. ఇలా ఫేస్బుక్ రాఖీ కావచ్చు, ట్విట్టర్ రాఖీ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ రాఖీ కావచ్చు, విత్ బ్రదర్ విషెస్, ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. నేను మీకు కొన్ని మోడల్సే చూపిస్తున్నా. దాని తర్వాత మీరు చూస్తున్నట్టయితే ఈ తాళీ సెక్షన్ ఇది. ఇందులో కూడా మనకి తాళీలో రిటర్న్ గిఫ్ట్ లాగా యూజ్ చేస్తున్నారు. రాఖీ విత్ పసుపు కుంకుమ అక్షంతలు ఇలా చూడొచ్చు. థాలీలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కూడా 50+ వెరైటీస్ ఉన్నాయి. మన దగ్గర ఓన్లీ 29 రూపీస్ ఉండే స్టార్ట్ ఉంది ఇందులో. దాని తర్వాత మనం చూసినట్టయితే couple rakhi with kitchen, couple rakhi with goggles. So ఇలా ఎవ్రీ ఇయర్ మనం డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో ముంగటికి రావడం జరుగుతుంది. దాని తర్వాత మనం చూసినట్టయితే అన్న ఇది 1 డజన్ ప్యాకింగ్ ఓన్లీ 18 రూపీస్ నుండి స్టార్ట్ ఉంది. ఇందులో కూడా మన దగ్గర ఓవర్ 100 వెరైటీస్ ప్లస్ ఉన్నాయి. 18 rupees, 20 rupees, 15 rupees, 30 rupees ఇలా చూడొచ్చు. చాలా నీట్ ప్యాకింగ్, డ్యామేజ్ కూడా ఉండదు. దాని తర్వాత మనం చూసినట్టయితే కిడ్స్ రాఖీ, ఇది 96 రూపీస్ ఛాలెంజింగ్ ప్రైస్. మీకు ఇండియాలో ఎవరైనా 96 రూపీస్ ఇస్తే ఫ్రీ. 96 రూపీస్ డజన్ అంటే ఈచ్ 8 రూపీస్ అండి. దాని తర్వాత మనకి క్యారెక్టర్ రాఖీ పిల్లలది Chhota Bheem Doraemon with whistle rakhi only 9 rupees. Doraemon whistle rakhi. దాని తర్వాత మనం కిచెన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకి గర్ల్స్ ఉంటే వాళ్ళకి ఇది బార్బీ లాగా యూజ్ చేసుకుంటారు, బార్బీ రాఖీ. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం వీడియో స్టార్టింగ్ లో చెప్పినట్టు మన దగ్గర cottons, seal cottons, company cottons over 200 varieties ఉంటాయి. ఇందులో 15,000 నుంచి మొదలగు 60,000 వరకు ఈచ్ కాటన్ లో 150 నుంచి 200 వెరైటీస్, ఈచ్ వెరైటీ 3 బాక్సెస్ ఉంటుంది. ఇక్కడికి రాలేని వాళ్ళు లేదా బిగినర్స్ కూడా ఎవరికైనా మనం ఈ కాటన్ ఇస్తే మనము పైన చూపించిన దానికంటే ఇంకో 10-15% వేరియేషన్ ఉంటుంది. సో మనకి కాటన్ తీసుకోవడం వల్ల ఏంది బెనిఫిట్ అంటే మనకి అన్ని రకాల కాటన్, అన్ని రకాల ఐటమ్స్ ఇందులో ఉంటున్నాయి. ఇక్కడికి రాలేని వాళ్ళు అంటే ఈ ఒక్క కాటన్, ఒక్కొక్క కాటన్ వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు 15,000 నుంచి 60,000 వరకు ఏదైనా చూస్ చేసుకోవచ్చు.
సో ఇక్కడ మన ట్రెడిషన్ కి తగ్గట్టుగా ఆల్ డిఫరెన్సెస్ కలర్స్ లో మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా రాఖీస్ ఉన్నాయి. చిన్న రాఖీల నుంచి పెద్ద రాఖీల వరకు అన్నీ ఉన్నాయి. అందులో ఓం రాఖీలు అవ్వచ్చు, ఇగో వినాయకుడి రాఖీలు, గణపతి రాఖీ, ఇంకా అందులో ట్రెడిషన్ కి తగ్గట్టుగా రుద్రాక్ష రాఖీలు కూడా ఉన్నాయి. ఇవి తక్కువ రేట్ అంటే 10 పైసల నుండి మొదలుకొని ఇంకా ఎక్కువ రేట్ వరకు అన్నీ ఉన్నాయి. శ్రీ విజయలక్ష్మి రాఖీ అనగానే కస్టమర్లందరిలో ఒక మంచి అభిప్రాయం ఏర్పడే విధంగా కూడా వీళ్ళు వీళ్ళ ఓన్ బ్రాండ్ తో రాఖీలు అనేవి లాంచ్ చేశారు. శ్రీ విజయలక్ష్మి రాఖీ అనేటువంటిది కూడా నిజంగా వీళ్ళు కస్టమర్స్ కి ఎంత దగ్గరగా ఉంటారంటే రేట్ల విషయం అవ్వచ్చు, లేకపోతే బ్రాండ్ విషయం అవ్వచ్చు, స్టైల్స్ విషయం అవ్వచ్చు, సంస్కృతి సాంప్రదాయాలు అవ్వచ్చు, ఇక్కడ ఏది చూసినా కూడా ప్రతి ఒక్క కస్టమర్ కి అందుబాటులో వాళ్ళ మనసులు దోచే విధంగా ఉన్నాయి రాఖీస్. ఇక్కడ చూస్తున్నారు కదా, విజయలక్ష్మి రాఖీ అని వీళ్ళ ఓన్ బ్రాండ్ తో ఇక్కడ చాలా రకాల్లో రాఖీలు ఉన్నాయి చూడండి. ఒకవేళ ఇక్కడికి వస్తే మీకు ఒక చాలా కొత్త విషయాలు కూడా తెలుస్తాయి. ఇట్లాంటి రాఖీస్ ఇంత డిఫరెంట్ స్టైల్స్ లో కూడా ఇక్కడ ఉన్నాయా, ఇన్ని రోజులు మిస్ అయ్యామా అని కూడా అనుకుంటారు. నిజంగా ఇక్కడికి వస్తే నాకే చాలా కొత్త కొత్త రకాల రాఖీలు కనిపిస్తున్నాయి. చూడండి, బాక్సెస్ లో స్త్రీలకి గాజులు ఏ విధంగా అయితే అమర్చబడి ఉంటాయో అదే విధంగా రాఖీలు కూడా ఇంత మంచి బాక్సెస్ లో అమర్చబడి ఉన్నాయి చూడండి. ఇక్కడికి వస్తే రాఖీ పండుగ ఇప్పుడే వచ్చిందా అని అనిపిస్తుంది. మగువల మనసు దోచేలా ఇంత మంచి బ్యూటిఫుల్ రాఖీస్ చూడండి. Bracelet rakhis different different colours లో, అన్ని కలర్స్ లో అవైలబుల్ లో ఉన్నాయి. లేడీస్ అయితే చాలా అట్రాక్ట్ అవుతారు చూడండి. ఏ డ్రెస్ కి మ్యాచింగ్ అయ్యే విధంగా ఆ డ్రెస్ కి తగ్గట్టుగా అన్ని కలర్స్ లో పూసలతో ఎంత బాగా గుచ్చి ఎంత అందంగా తయారు చేశారు రాఖీలు. అన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా బ్రేస్లైట్ రాఖీస్, చేతికి వేసుకుంటే అందంగా కనిపిస్తాయి. ఇవి డ్రెస్ మ్యాచింగ్ కూడా అవుతాయి. ఎంత అద్భుతంగా ఉంది. కిడ్స్ ఛానల్లో కనిపించే అన్ని కార్టూన్స్ తో రాఖీలు. ఇందులో భాగంగా భీమ్ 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 చోటా భీమ్ చోటా భీమ్ చోటా భీమ్ రాఖీ, ఇంకా రాఖీ విత్ లైట్ అంటూ మిక్కీ మౌస్ రాఖీ, ఇందులో లైట్ కూడా వస్తుంది. ఈ మిక్కీ మౌస్ రాఖీలో లైట్ తో పాటు రాఖీ. ఇవే కాకుండా చాలా అందరికి ఫేవరెట్ షిన్చాన్ రాఖీ. షిన్చాన్ చూడని వాళ్ళు ఎవరుంటారు, వాళ్ళందరి కోసం కూడా షిన్చాన్ రాఖీలు. వీటితో పాటు ఈ రాఖీల్లో ఇంకా fish and light rakhi. Kids అందరు కూడా చాలా అట్రాక్ట్ అవుతారండి. చోటా సిస్టర్ కానీ చోటా బ్రదర్ కానీ ఎవరైనా మీకు ఉంటే మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చోటా రాఖీల కలెక్షన్ అంతా కూడా తీసుకెళ్ళండి, వాళ్ళకి రాఖీ కట్టండి, వాళ్ళని హ్యాపీ చేయండి. సో చూస్తారు కదండి, విజయలక్ష్మి రాఖీ సెంటర్ లో లాట్స్ ఆఫ్ కలెక్షన్ మనం చూసాము. డిజైన్స్ చూస్తే గనక లుకింగ్ లైక్ ఏ వావ్ అనాల్సిందే, ప్రైస్ చూస్తే ఓ my God అనాల్సిందే. మరి మల్టిపుల్ ప్రైజెస్ లో మల్టిపుల్ కలెక్షన్ ఇక్కడ ఉంది. ఇంకెందుకు ఆలస్యం అండి, సిద్దిపేటలో గణేష్ నగర్ లో ఈ విజయలక్ష్మి రాఖీ సెంటర్ అనేది ఉంది. మన సౌత్ ఇండియాలోనే మెగా రాఖీ సెంటర్ ఇది. ఇక్కడికి షాప్ వచ్చి నేరుగా కొనుక్కోవచ్చు అండ్ ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్ లో ఉంది. 5000+ లో గనక కొనుక్కోవాలి అనుకుంటే గనక వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అంతేకాకుండా వెబ్సైట్ ద్వారా కూడా కొనుక్కునే వెసులుబాటు కూడా ఇక్కడ ఉంది. దగ్గరున్నా దూరం ఉన్నా మీరు ఏ ప్లేస్ లో ఉన్నా కూడా రాఖీ సెంటర్, ఈ మెగా రాఖీ సెంటర్ లో మీకు కావాల్సిన రాఖీలన్నీ కొనుక్కోవచ్చు. ఇది ఇవాళ ఒక స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీతో మీ ముందు ఉంటాను. చూస్తూనే ఉండండి sumantv Siddipet.